மாயனை மன்னு வடமதுரை மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரன் தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகதருவா ரணவும் தீயினில் தூசாகும் செப்பு ఏలోరెంబావాయ్.
మనం ఈ వ్రతమును సక్రమంగా పూర్తి చేసి ప్రయోజనమును పొందుటకు వెనుక మనము చేసిన పాపముల ఆటంకములు కావచ్చునని భయపడనవసరం లేదు. ఎందుచేతనంటే శ్రీకృష్ణుడే మన ఈ వ్రతమునకు నాయకుడు. అతని గుణములు ఆశ్చర్యకరములైనవి, అతని పనులు అట్టివే. ఉత్తరమున మధురానగరమునకు నిర్వాహకుడిగా జన్మించినాడు అతడు. నిర్మలమైన జలము గల యమునా నది ఒడ్డున నివసించుచు మన కొరకు యదుకులమందు అవతరించిన మహానుభావుడు. తన పుట్టుకచే యశోదకు శోభను సమకూర్చిన మహాత్ముడు. అంతటి మహాత్ముడై ఉండి కూడా ఆమెచే త్రాతితో కట్టబడిన సౌలభ్యమూర్తి. కనుక మనము సందేహములను దూరము చేసి పరిశుద్ధులమై అతనిని సమీపించి పరిశుద్ధమై వికసించిన హృదయ కుసుమములను సమర్పించి నోరారా పాడాలి. నిర్మలమైన మనస్సుతో ధ్యానించాలి. అంతట వెంటనే ఇంతకు ముందు పాప సమూహము, రాబోవు పాప సమూహము కూడా మంటలో పడిన దూది వలె భస్మమైపోవును. మన వ్రతమునకు ఏమాత్రమూ ఆటంకము సంభవింపదు. అందుచే రెండు భగవన్నామమును కీర్తింతుము.